పైరసీ కేసులో Imaddi Ravi Arrest అయిన తర్వాత సినీ ఇండస్ట్రీ మొత్తం స్పందిస్తోంది. పోలీసుల చర్యకు పలువురు అభినందనలు తెలుపుతుండగా సోషల్ మీడియాలో మాత్రం అతనిని రాబిన్ హుడ్ గా పొగిడే పోస్టులు పెద్ద ఎత్తున కనిపిస్తున్నాయి. ఆటోలపై అతని పోస్టర్లను స్టిక్కర్లుగా కూడా వేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ అంశంపై మెగా డాటర్ Niharika Konidela ముఖ్య వ్యాఖ్యలు చేసింది. ఒక తాజా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమా మా కుటుంబానికి అన్నం పెడుతుంది అని గుర్తు చేస్తూ తాను జీవితంలో ఒక్కసారైనా పైరసీ సినిమా చూడలేదని చెప్పింది. పైరసీ అంటే ఇతరుల కష్టం దొంగిలించడమని ఆమె ఘాటుగా స్పందించింది. ఎవరి సామాను దొంగిలించి సామాజిక న్యాయం చేస్తావు, నీకు హక్కు ఎవరిచ్చారని ప్రశ్నించింది. సినిమా అనేది ఒక చాయిస్ అని నిహారిక స్పష్టం చేసింది. టికెట్ రేట్లు ఎక్కువగా అనిపిస్తే సింపుల్ గా థియేటర్కి వెళ్ళకండి, కానీ అందరూ కష్టపడి తీసిన సినిమా ఫ్రీగా అప్లోడ్ చేసి నేను మీకు న్యాయం చేస్తున్నా అనటం సరైనది కాదు అని అన్నారు. ఎంటర్టైన్మెంట్ అనేది ప్రాణాపాయం కాదని, ఎవరి ఆర్థిక స్తోమత ఉంటే వారు చూసుకోవాలని చెప్పారు. లా అండ్ ఆర్డర్ చూసేది పోలీస్, నువ్వెందుకు రాబిన్ హుడ్ అవ్వాలి అని ఆమె ప్రశ్నలు మరింత చర్చనీయాంశంగా మారాయి.